Tomato rate. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం జులై నెలలో టమాటా రేట్లు ఎలా ఉంటాయి, ప్రస్తుతం ఉన్న టమాటా ధరలు మెయింటైన్ అవుతాయా లేదా, ఈరోజు ఒకసారి మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడ్డాయి, అన్ని మార్కెట్లో అటు కర్ణాటక కానివ్వండి ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ అన్ని మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాం. ముందుగా ఈ లోపల మీరు లైవ్లో జాయిన్ అవ్వండి. మీరు అడిగే క్వశ్చన్లకి నేను సమాధానం ఇస్తూ ఉంటాను. మ్యాక్సిమం నాకు తెలిసిన వరకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఇంకా తర్వాత ముందు కోలారు 100 రూపాయల నుంచి 850 రూపాయలు 15 కేజీల బాక్స్ నాటుకాయలు. సీడ్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 900 రూపాయలు. వడ్డిపల్లి 100 రూపాయల నుంచి 700 రూపాయలు. పలమనేరు 100 రూపాయల నుంచి 650 రూపాయలు. చింతామణి 100 రూపాయల నుంచి 740 రూపాయలు. కలకాడ 100 రూపాయల నుంచి 830 రూపాయలు. మదనపల్లి 300 నుంచి 1550. ఒక మదనపల్లి ఒక్కటే 30 కేజీల బాక్స్ అన్ని, మిగతా అన్ని 15 కేజీల బాక్సులే. పుంగునూరు 150 నుంచి 710 రూపాయలు. బాగేపల్లి 150 నుంచి 750 రూపాయలు. తర్వాత ఈవినింగ్ మార్కెట్ గుర్రంకొండ 1000 రూపాయల నుంచి 1650 రూపాయలు. మొలకల చెరువు 700 నుంచి 1150 రూపాయలు. అంగళ్ళు 700 నుంచి 1500 రూపాయలు. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఇలా ఉన్నాయి. గత 3 రోజులుగా అయితే ఇవే ధరలు అయితే మెయింటైన్ అవుతాయి. మార్కెట్ అయితే స్టడీగా ఉందని చెప్పుకోవాలి. ఒక 150 రూపాయలు అటు ఇటు తగ్గుతుంది కానీ మ్యాక్సిమం అయితే టాప్ ధరలు అయితే మంచిగానే వెళ్తున్నాయి. క్వాలిటీ ఉంటే మాత్రం. ఇంకా క్వాలిటీ లేని కాయలకైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు, మామూలు ధరలే పడుతున్నాయి. దాని క్వాలిటీని బట్టి కొనుగోలు చేస్తున్నారు. ఇంకా అలాగే మీ ప్రజెంట్ అయితే జూలై నెల 20 వరకు, 20వ తారీఖు వరకు అయితే ఎటువంటి టెన్షన్ ఏం తీసుకోవద్దు. జూలై అంటే ఇంకొక నెల రోజుల వరకు, ఈ రోజు నుంచి ఇంకొక నెల రోజుల వరకు అయితే ఎటువంటి టెన్షన్ ఏం అవసరం లేదు. ప్రజెంట్ కాయలు అనేది తక్కువ వస్తున్నాయి బయట రాష్ట్రాల్లో కూడా. అది కాక మన రాష్ట్రంలో కర్ణాటకలో కూడా తక్కువ ఉన్నాయి తోటలు అనేది. ఎలాగా అనంతపురం కాయలు కూడా వచ్చేసరికి ఆగస్టు మంత్ అంటే జూలై ఎండింగ్ అయింది. అనంతపురం వచ్చేసరికి కూడా ఆగస్టు ఎండింగ్ అయింది కాబట్టి ప్రజెంట్ అయితే ఇయే రేట్లు అయితే కొనసాగవచ్చు ఇంకొక నెల రోజులు. అంటే ఎంత తగ్గినా కానీ మదనపల్లి మార్కెట్ అంటే 30 కేజీల బాక్సు 800 రూపాయలకైతే తగ్గకుండా మెయింటైన్ అయితే, చిన్న బాక్సు 400 రూపాయలకైతే తగ్గకుండా మెయింటైన్ అయింది. ఇంకొక నెల రోజులు, ఈ రోజు నుంచి ఇంకొక నెల రోజుల వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ లోపల ఏమైనా కొంచెం మనకి వాతావరణం అనుకూలిస్తే మాత్రం ఈ రేట్లు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఏడుగురు చూస్తున్నారు. మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇప్పుడు టమాటా పంట పెట్టారా లేదా, అలాగే మీ దగ్గర మార్కెట్లో టమాటా ధరలు ఎంత వెళ్తున్నాయి, లోకల్గా ఎంత వెళ్తున్నాయి, హోల్సేల్ ఎంత వెళ్తున్నాయి, రీటైలర్గా ఎంత అమ్ముతున్నారని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. తర్వాత ఆగస్టు అంటే ఆగస్టు ఇంకా టైం ఉందండి. ఆగస్టులో అయితే ఇప్పుడు చెప్పలేము, ఇంకా 1.5 మంత్ టైం ఉంది కాబట్టి ఆగస్టు నెల అయితే ఇప్పుడే చెప్పలేము, కొంచెం టైం పట్టింది ఆగస్టు నెల అయితే. ఎందుకంటే ఇప్పుడే చెప్పొచ్చు, ఉంటాయి ఉండవని చెప్పొచ్చు, ఈ లోపల ఏదైనా జరగచ్చు. 1.5 మంత్ కాబట్టి ఒకవేళ ఆ టయానికి ఇప్పుడు ప్రజెంట్ ప్లాంటేషన్ నాటుతున్నారు కాబట్టి ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ప్లాంటేషన్ అయితే జరుగుతుందిగా. అనంతపురం ప్లాంటేషన్ జరుగుతుంది, కోలారు మన మదనపల్లి ఏరియాలో ప్లాంటేషన్ అయితే స్లోగా జరుగుతుంది. అటు నార్త్ సైడ్ కూడా ఇంకా మనకి మధ్యప్రదేశ్లోని శివపురి, ఛత్తీస్గఢ్లోని రాయ్పూరు ఈ ఏరియాలో ఇంకా స్టాక్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అవి స్లోగా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అవి ఏమంటే ఆ స్టాక్ అనేది ఆగస్టుకి రావచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే మండి వాళ్ళు కూడా చెబుతున్నారు, ఆగస్టుకి ఢిల్లీ మండి వాళ్ళు కూడా చెబుతున్నారు ఆగస్టులో టమాటా స్టాకు పెరగొచ్చు అని చెబుతున్నారు. ఒకవేళ పెరిగితే మాత్రం కొంచెం ఆగస్టులో అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. జులై నెల వరకు అయితే ఇబ్బంది ఏం లేదు. అనంతపురం ప్లాంటేషన్ అయితే కొంచెం 70% అయితే ప్లాంటేషన్ జరుగుతుంది బ్రదర్. ఎందుకంటే రేట్లు ఎప్పుడైతే ఇంక్రీజ్ అయినాయో అప్పటి నుంచి ప్లాంటేషన్ స్టార్ట్ చేశారు. అనంతపురం, రాయదుర్గం చుట్టుపక్కల, కూడేరు ఈ చుట్టుపక్కల అయితే నార అనేది దొరకటం లేదు, టమాటా నార అనేది దొరకటం లేదు. అన్ని నార్ల నర్సరీలు అయితే టమాటా నార అనేది దొరకట్లేదు. కాయలు మళ్ళీ వేరే చోట నుంచి తెప్పించుకున్నారు, వేరే రాష్ట్రాల నుంచి అయితే. తర్వాత జులై 20 what rate brother? July అయితే ఇబ్బంది ఏం లేదు. జులైలో కూడా ఎటువంటి టెన్షన్ లేదు. ఈ రేట్లకి కొంచెం అటు ఇటుగా నడుస్తుంది కానీ మరీ వరస్ట్గా మార్కెట్ అయితే ఉండదు. మనకి మినిమం రేట్ అయితే మెయింటైన్ అయ్యిద్ది జులై నెల మొత్తం, ఇబ్బంది ఏం లేదు. జులైలో వచ్చే వాళ్ళకి ఫస్ట్ కటింగ్ కానీ, సెకండ్ కటింగ్ కానీ, థర్డ్ కటింగ్ కానీ జులైలో వచ్చే వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. ఈ జులై నెల వరకు అయితే మరీ వరస్ట్గా అయితే ఉండదు మార్కెట్. నార్మల్గా మనకి గిట్టుబాటు ధర అయితే ఉంటుంది జులైలో అయితే. ఆగస్టులోనే కొంచెం ఆలోచించాలి ధరల గురించి అయితే. ప్రస్తుతానికైతే ఈ జూన్ నెల మొత్తం ఏ ధరలు కొనసాగుతాయి. ఒక రోజు అటు ఇటుగా ఒక 100 అటు ఇటుగా అయితే జూన్ నెల మొత్తం కంప్లీట్ చేస్తాయి. జూలైలో కూడా నార్మల్గా ఉంటాయి, మరీ హెవీ కాకపోయినా కానీ మీడియం రేట్లు అయితే మెయింటైన్ అవుతాయి.
22 మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి లైక్ చేయకపోతే. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఎక్కడ ఏ మార్కెట్లో ఎలా ఉంది అనే రేట్లు తెలుసుకోవాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయగలరు. అలాగే మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాను, దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో జాయిన్ అయ్యి మనకి డైలీ మండే మదనపల్లి మార్కెట్ ఉంటుందా బ్రో? పి శివశేఖర్ రెడ్డి డైలీ ఉంటుంది కదా బ్రదర్. మండే అంటే ఫెస్టివల్ ఏం లేదు కదా ప్రస్తుతానికైతే తెలియదు, ఇంకా డైలీ ఉంటుంది కదా మండే నుంచి సండేగా. ఈ మధ్య కూడా ఫెస్టివల్ కూడా ఏమి లేదు, కనుక్కొని చెబుతాను బ్రదర్. ఇప్పుడు నాటుకోవచ్చు, నాటుతున్నారు ఆల్రెడీ. టమాటాలు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, బక్రీదా? Okay okay. టమాటాలు అనేది ఎప్పుడైనా నాటుకోవచ్చు బ్రదర్, ఎప్పుడు నాటినా కానీ ఉంటుంది. కాకపోతే ఏమంటే హెవీగా నాటొద్దు, నార్మల్గా నాటండి. ఇప్పుడు నాటినా మనకి కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు, చూసుకొని నాటుకొని, మరీ హెవీగా నాటొద్దు. కనుక్కుంటాను బ్రదర్, నేనైతే కనుక్కోలేదు. బక్రీద్కి మ్యాక్సిమం హాలిడే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా హాలిడే ఇచ్చారు బక్రీద్కి, ఈ సంవత్సరం కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. తెలియజేస్తాను, మన కమ్యూనిటీ ట్యాబ్లో అయితే తెలియజేస్తాను. పక్కా అయితే హాలిడే ఉంటుంది. శివశంకర్ రెడ్డి హాలిడే ఉంటుంది బ్రదర్, చూడాలి మరి వాళ్ళు మండి యాజమాన్యం మరి ఏం డిసైడ్ చేస్తుందో. లాస్ట్ ఇయర్ అయితే హాలిడే ఇచ్చారు. 11 మెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయకపోతే మన వీడియోని ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది మీరు లైక్ చేయటం వల్ల. శివశంకర్ రెడ్డి యొక్క మీరు ఎన్ని టమాటా పంట వేసారా, ఎన్ని ఎకరాలు వేసారు? KVS sheep farm ATM market brother, ATP Anantapuram ఇంకా స్టార్ట్ అవ్వలేదు బ్రదర్. ఈ మంత్ ఎండింగ్కి కానీ ఈ second week, third week, fourth వీక్లో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది అనంతపురం. మేము కొనం బ్రదర్, టమాటాలు కొనేది లేదు, ఓన్లీ రేట్స్ మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం. టమాటాలు అయితే కొనేది ఏం లేదు. మార్కెట్లో ఎక్కడ ఏ రేట్ పోతుంది అనేది ఫార్మర్స్ తెలియజేస్తాం, అంతేగాని టమాటాలు కొనేది అయితే లేదు.
అనంతపురం ఈ నెలాఖరికి కానీ అదే థర్డ్ వీక్ ఫోర్త్ వీక్లో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది అనంతపురం మార్కెట్ అయితే. ఇంకా కాయలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనంతపురం మార్కెట్కి, వచ్చే అవకాశం అయితే ఉంది. మార్కెట్కి ఇంకా కాయలు కానీ స్టార్ట్ అయితే మండీలు ఒకటి రెండు మండీలు అయితే ఓపెన్ చేస్తారు. మేము 1 ఎకర్ పెట్టాము, 40 డేస్ అయింది. ఓకే, 40 డేస్ అంటే ఇప్పుడు 65-70 డేస్కి వస్తుంది కాబట్టి ఇంకొక 20 రోజులు. జులై 65 అంటే జులై ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ వస్తుంది కదా ఫస్ట్ కటింగు. జులై మంత్ అయితే ఎక్స్పెక్ట్ చేసి బ్రదర్. పెద్ద బాక్సు 700 నుంచి, అదే సారీ, పెద్ద బాక్సు 600 నుంచి 800 మధ్యలో, చిన్న బాక్సు 400 టాప్ ధర అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు జూలై నెల మొత్తం. ఇప్పుడు 18 మెంబర్స్ వాచింగ్, లైక్ చేయండి. లైక్ చేయకపోతే శివకుమార్ రెడ్డి లైక్ చేయండి, మధు లైక్ చేయండి, కార్తీక్, శివశంకర్ రెడ్డి. 15 మంది చూస్తున్నారు. ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. జూలై స్మాల్ బాక్స్ 1000 రూపాయలు అయితే కష్టం బ్రదర్, పక్కా 1000 రూపాయలు అంత మెయింటైన్ అయ్యే అవకాశం అయితే అగపట్టలేదు. చూడాలి, అంత అయితే మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో కూడా కాయలు పెరిగిపోతాయి కదా, మళ్ళీ మనకి ఎక్కువ వచ్చే అవకాశం అనేది పెరిగితే ఇంకా మంచిది కదా. 1000 రూపాయలు వెళ్తే చాలా మంచిది, కానీ అంత ఎక్స్పెక్ట్ అయితే పెట్టుకోవద్దు. చిన్న బాక్స్ 1000 రూపాయలు అంటే భారీ రేట్లు అనుకో, అంత అయితే ఉండదు. నార్త్ సైడ్ బయర్స్ వస్తారు కదా బ్రో, నెక్స్ట్ మంత్ రేట్లు ఇంక్రీజ్ అవుతాయి. నార్త్ సైడ్ వస్తారు బ్రదర్, అంటే ఎక్కువగా వాళ్ళు అనంతపురంలో తక్కువ రేట్లకు కొనుగోలు చేసి అక్కడ ఎక్కువ రేట్లకి అమ్ముకుంటారు. వాళ్ళు వచ్చిన రోజుకు ఒక బండి రెండు బండ్లు అట్లా పంపిస్తారు కదా. రేట్లు అయితే ఉంటాయి భారీ స్థాయిలో అయితే, భారీ స్థాయిలో అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. రేట్లు అయితే జూలై నెల మొత్తం ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు జూలై నెలలో అయితే. మరి భారీ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు, నార్మల్గా అయితే ఉంటాయి. ఇంకా ఎక్కువ ఉంటే మంచిదే కదా, మనకే మంచిది కదా. మరి భారీ స్థాయిలో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని తర్వాత రేట్లు లేకపోతే డీలా పడిపోయే కంటే నార్మల్గా మీకు ఎంత రేట్ పడితే అంత రేటు ఎక్స్పెక్ట్ అయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రేట్లు అయితే ఉంటాయి, టెన్షన్ ఏం తీసుకోవద్దు.
13 members watching. Present అయితే హిమాచల్ ప్రదేశ్లో కాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. హిమాచల్ ప్రదేశ్ అంటే సోలాన్ మార్కెటు, తర్వాత ఇది సుందర్ నగర్, ఈ రెండు ఏరియాలో అయితే ఎక్కువగా ఉన్నాయి. నార్త్ సైడ్ అటు హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేసి ఎక్కువగా కలకత్తాకి వెళ్ళిపోతున్నాయి. మన సైడ్ నుంచి తక్కువ వెళ్తున్నాయి కానీ కలకత్తాకి ఈ హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల నుంచి అయితే కలకత్తాకి ఎక్కువగా వెళ్తున్నాయి స్టాక్ అనేది. మన సైడ్ నుంచి కూడా కలకత్తాకి కానీ వెళ్తే మన సైడ్ కూడా కొంచెం ఇంకా రేటు పెరిగే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల అయితే వెళ్తున్నాయి అని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పూర్తి స్థాయిలో కానీ వెళ్తే మాత్రం మనకి ఇంకా రేటు పెరగచ్చు. ఈ ఇయర్ ఏమైనా లాస్ట్ ఇయర్ లాగా రేటు పెరుగుతాయా? వర్షాలు ఎక్కువ పడితే, వర్షాలు కన్నా ఎక్కువ పడితే మటుకు ఈ సంవత్సరం పెరిగే అవకాశం అయితే ఉంది బ్రదర్. భారీ స్థాయిలో పెరగచ్చు వర్షాలు కన్నా. ఇప్పుడు వాళ్ళు వాతావరణ శాఖ వాళ్ళు చెప్పే ప్రకారం గిన వర్షాలు కానీ ఎక్కువ గిన పడిందంటే మాత్రం అన్న చెప్పినట్టు చిన్న బాక్స్ 1000 రూపాయల నుంచి 1200, పెద్ద బాక్సు 3000 కూడా టచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. డిపెండెంట్ ఆఫ్ వెదర్ అంటే వెదర్ కింద అట్లా వెదర్ కింద సపోర్ట్ చేసిందంటే చిన్న బాక్స్ 1200, పెద్ద బాక్స్ 3000 కూడా టచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ అంత ఎక్స్పెక్టేషన్ మటుకు పెట్టు, ఎప్పుడు ఏమైద్ది అనేది ఎవరికి తెలియదు, రేపు ఏమైద్ది అనేది కూడా తెలియదు. కానీ ఇది ఓన్లీ ఎక్స్పెక్టేషన్ మాత్రమే, అర్థం చేసుకోగలరు అందరూ. ఇప్పుడు అందరికీ తెలుసు ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది మార్కెట్ అందరు. కానీ ఒక డౌట్ అంటే ఎప్పుడు ఎలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుంది, ఎల్లుండి ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు కాబట్టి మేము చెబుతున్నాము. ఎందుకంటే ఇదే ఫీల్డ్లో మేము 2 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. ఈ యూట్యూబ్ మీద టమాటా రేట్ల మీద అయితే 2 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం కాబట్టి మాకు ఒక ఐడియా ఉంటుంది. అంటే ఏ రాష్ట్రంలో ఎప్పుడు టమాటాలు వస్తాయి, ఎక్కడ ప్లాంటేషన్ జరుగుతుంది, ఎక్కడ ఏ రేట్లు ఉన్నాయి, మన రేట్లకి మన ఏపీ కాయలు ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి బ్రో? ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ కాయలు అయితే హైదరాబాద్కి, హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ ఈ ఏరియాలకైతే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి మన మదనపల్లి నుంచి. అలాగే గుంటూరు, నర్సరావుపేట, వినుకొండ ఈ ఏరియాలకైతే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ లోకల్లోనే, ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లోనే కాయలు అనేది వెళ్తున్నాయి. బయట రాష్ట్రాలకైతే ఆ ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలియదు బ్రదర్. బయట రాష్ట్రాలకైతే వెళ్తున్నాయి అంటున్నారు కానీ ఎక్కడికి వెళ్తున్నాయి అని పక్కాగా అయితే తెలియదు. కానీ లోకల్లో మాత్రం పక్కా వెళ్తున్నాయి. విజయవాడ వెళ్తున్నాయి, తర్వాత గుంటూరు వెళ్తున్నాయి, నర్సరావుపేట వెళ్తున్నాయి, తర్వాత కాకినాడ వెళ్తున్నాయి, రాజమండ్రి వెళ్తున్నాయి, విశాఖపట్నం వెళ్తున్నాయి. ఈ ఏరియాలకి అయితే పక్కాగా వెళ్తున్నాయి మదనపల్లి నుంచి అయితే. అలాగే హైదరాబాద్కి అయితే ఎక్కువగా వెళ్తున్నాయి. అక్కడ స్టాక్ అనేది తక్కువ అవుతుంది. రోజుకి 4-5 బండ్లు వెళ్తున్నాయి మదనపల్లి మార్కెట్ నుంచి అయితే. అలాగే మహారాష్ట్ర కాయలు కూడా వస్తున్నాయి హైదరాబాద్కి అయితే. హైబ్రిడ్ కాయలు అనేది ఎక్కువగా వస్తున్నాయి హైదరాబాద్కి. మహారాష్ట్ర, నాసిక్ ఏరియా, పీపుల్ గాము, నారాయణ గాము ఈ ఏరియాల నుంచి అయితే హైదరాబాద్కి కూడా వస్తున్నాయి. హైదరాబాదు, మదనపల్లి సేమ్ రేట్లు ఉంటాయి. బయర్స్కి ఎలా ప్రాఫిట్ వస్తుంది బ్రదర్? ఇక్కడ మన దగ్గర అంటే మదనపల్లిలో సెకండ్ క్వాలిటీ కొంటారు కదా, 700, 800, 1000 రూపాయలు కొంటారు కదా. అది వచ్చేసి హైదరాబాద్లో 1200, 1300 ఇట్లా అమ్ముతారు. అక్కడ బాక్స్ దగ్గర మనకి 100 నుంచి 150 రూపాయలు ప్రాఫిట్, 100 నుంచి 150 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది బాక్స్ దగ్గర. అన్ని ట్రాన్స్పోర్టు అవన్నీ పోను మినిమం అంటే 100 రూపాయలు ఉంటుంది బాక్స్ దగ్గర ప్రాఫిట్. చాలు కదా 100 బాక్స్ 100 రూపాయలు ప్రాఫిట్ అంటే ఒక 3000 బాక్సులు వేసుకున్నా కానీ 3 లక్షలు అయితే మిగిలిద్ది కదా ఒక లోడ్ దగ్గర. ఒకటి రెండు లోడ్ దగ్గర లోడ్కి వచ్చేసి 800 బాక్సులు అలా వేసుకొని వెళ్తారు. అంటే ఇక్కడ సెకండ్ క్వాలిటీ కొనుక్కొని అక్కడ ఫస్ట్ క్వాలిటీ రకంగా అమ్ముకుంటారు. డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి. డిమాండ్ లేకపోతే ఏముంది, ఇక్కడ తీసుకున్నాయో అక్కడ సేమ్ ఒక 10-20 రూపాయలు చూసుకొని అమ్మేస్తారు. Wait and July rates wait and see. Wait చేద్దాం బ్రదర్, వెయిట్ చేద్దాం. రేట్లు అయితే ఇబ్బంది ఏం లేదు, వెయిట్ చేద్దాం.
టాప్ క్వాలిటీ ఎక్కడికి వెళ్తున్నాయి? టాప్ క్వాలిటీ ఇటు వెళ్తున్నాయి బ్రదర్, విజయవాడ, కాకినాడ ఇటు వెళ్తున్నాయి. ఇక్కడ వచ్చేసి టాప్ క్వాలిటీ కొంటారు కదా, అంటే అప్రాక్స్ కేజీ 70 రూపాయలు, 80, సారీ, కేజీ 50 రూపాయలు, 60 రూపాయలు కొంటారు కదా. అక్కడ వచ్చేసి 70 రూపాయలు, 80 రూపాయల దాకా నడుస్తుంది. మా ఏరియాలో అయితే కేజీ వచ్చేసి 90 రూపాయలు. మాది గుంటూరు, 90 రూపాయలు నడుస్తుంది కేజీ. ఇంకా అర్థం చేసుకోండి, కేజీ 90 రూపాయలు అంటే ఇక్కడ మార్కెట్లో ఎంత పడుతుంది, అక్కడ బయటికి వెళ్ళాక ఎంత అమ్ముతున్నారు హోల్సేల్గా. అది చూడండి, బాక్స్ దగ్గర ఎంత ప్రాఫిట్ ఉంటుందో. టాప్ క్వాలిటీ టాప్ క్వాలిటీ రేట్లే ఉంటాయి బ్రదర్. అవి ఏమంటే ఎక్స్పోర్ట్ మెయిన్ నెంబర్ 1 ఈ హోటల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే డైరెక్ట్ కొనుక్కొని వెళ్తారు. కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళే కొనుక్కొని వెళ్తారు. మామూలుగా బజార్లో చూసుకుంటే ఒక 20-30 రూపాయలు కేజీ దగ్గర పెట్టుకొని అమ్ముతున్నారు టాప్ క్వాలిటీ. హోల్సేల్ రేట్ నేను చెప్పేది, హోల్సేల్ రేట్లో చెప్పావు కదా టాప్ క్వాలిటీ ఎక్కడికి వెళ్తాం. అలాగే మీ మార్కెట్లో హోల్సేల్గా ఎంత జరుగుతుంది మార్కెట్ ధర? 12 members watching. కేరళకి ఎక్స్పోర్ట్ అవుతుందంట కదా. కేరళకి అయితే ఐడియా లేదు బ్రదర్, కనుక్కొని చెబుతాను తర్వాత నెక్స్ట్ వీడియోలో కనుక్కుంటాను, కనుక్కొని చెబుతాను నెక్స్ట్ వీడియోలో. మేము ఫార్మింగే బ్రదర్. అప్పుడు మా అమ్మ నాన్న పొలం పని చేస్తారు, నేను వచ్చేసి అప్పుడప్పుడు వెళ్తాను. కానీ ఈ ఫెర్టిలైజర్ షాపు, తర్వాత ఐరన్ షాపుల్లో వర్క్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా అయితే ఫార్మింగే ఎక్కువ చేస్తూ ఉంటాము. మేము మదనపల్లి బ్రో, 1500 30 కేజీల బాక్స్. ఓకే, ఈరోజు 1500 వెళ్ళింది. మొన్న దాకా అయితే 1800, 1700 కూడా వెళ్ళింది. కొంచెం స్లో అయింది. 1500 అయినా కానీ నెంబర్ 1, 1500 అయితే బెస్ట్ రేట్లు అయితే.
నారాయణ స్వామి, ఆగస్టు అయితే రేటు కొంచెం ఇప్పుడున్న రేట్లు అయితే ఉండకపోవచ్చు నారాయణ స్వామి గారు. కొంచెం మార్కెట్ అయితే డౌన్ అవ్వచ్చు ఆగస్టులో అయితే. అన్ని ఏరియాల్లో కాయలు వస్తాయి. ఒకవేళ భారీగా నార్త్ సైడ్ కానీ వర్షాలు పడి బయర్స్ కొంచెం ఎక్కువగా వచ్చి మన సైడ్ కాయలు కొని ఎక్స్పోర్ట్ చేస్తే ఆగస్టు కూడా టెన్షన్ అవసరం లేదు. కాకపోతే ఆగస్టు నెల రేట్లు అనేది డిపెండ్ ఆన్ వెదర్ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే అనంతపురం ఈ ఏరియాలో, అనంతపురం చుట్టుపక్కల, తర్వాత ఈ పావుగడ, చెలికేరే ఈ ఏరియాలో కూడా కాయలు వస్తాయి కాబట్టి కొంచెం ఆగస్టు డౌట్ ఉంది. చెప్తాను అది కూడా తర్వాత, ఇంకా నెల నెలన్నర టైం ఉంది కాబట్టి చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. ఆగస్టు నెలలో కూడా అన్నీ చూసి అన్ని ఏరియాలు ఎట్లా ఉన్నాయి అని కనుక్కొని నేను ఆగస్టు నెలలో కూడా ప్రిపేర్ చేస్తాను అనాలిసిస్ అయితే. ఇంకేం బ్రదర్ చెప్పాలి.